ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలనే కార్యాచరణలో భాగంగా ఈరోజు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ పురవీధుల గుండా నిర్వహించి మహనీయులను, ఆ రోజు స్వతంత్ర సమరయోధుల్లో స్వాతంత్రం గురించి పోరాడిన మహనీయుల్లో అతి ముఖ్య ఘట్టమైన సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో విగ్రహాన్ని శుద్ధి చేసుకొని పూలమాలలు వేసుకొని కూడా వారందరినీ కూడా ఈరోజు స్మరించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా మన ఇంటిపై 12, 13, 14, 15 ఈ 4 రోజులు కూడా ప్రతి ఇంటిపై మన జెండాను, జాతీయ జెండాను ఎగరవేసి మనం అందరం కూడా మన దేశ సార్వభౌమత్వాన్ని నలువిధులా చాటే విధంగా అందరం కూడా జెండా ఎగరవేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ శాఖ పుర ప్రముఖులందరికీ, అలాగే బీజేపీ సీనియర్ నాయకులకు, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున గారికి, సంటి మహేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలు హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి భారతీయ ఇంటి మీద కూడా తిరంగా పతాకం ఎగరాలి. 75 సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమాలు చాలా వేడుకగా మనం అందరూ జరుపుకుంటూ ఉన్నాం. ఎక్కడో 15వ ఉన్న స్థానంలో భారత్ను దాదాపు మూడో స్థానానికి పట్టుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మరి దాన్ని దృష్టిలో ఉంచుకుని కూడా మనందరం కూడా నైతిక మద్దతు, దేశానికి మద్దతు చేయమంటాం. ఎలక్షన్స్ రాజకీయాలు వేరు, దేశభక్తి వేరు. మరి ఈ దేశంలో వండుకుంటూ పాకిస్తాన్ చేయకుంటే నాయకులకు, లేకుంటే బంగ్లాదేశ్కు, లంకకు చేయకుంటే నాయకులకు ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్యానికి మారని మచ్చ ఎమర్జెన్సీ కూడా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఒక రకంగా దేశద్రోహ కార్యక్రమాలకు పాల్గొడతా ఉంది. మరి ఈ దేశం మీద ఉన్న నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం 13, 14, 15 రోజుల్లో కూడా జాతీయ జెండా ఎగురవేయ కొడతా ఉన్నాం. మేము పార్టీ జెండా ఎగురవేయడం చెప్పడం బీజేపీ జాతీయ నాయకత్వంలో ఏదైతే ఉన్నదో ఆ హర్ఘర్ తిరంగ కార్యక్రమంలో మనందరం కూడా 13, 14, 15 రోజులు పాల్గొందాం. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగురవేయ కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై. భారత్ మాతా కీ జై. సుభాష్ చంద్రబోస్ అమర్ రహే. వందే మాతరం. వందే.
भारत माता की जय। వందే भारत माता की।